లోపలికి వచ్చేవలసిందిగా మా ఆహ్వానం. హలో, స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వాములు, భవానీలు, బాబాలు, శివయ్యలు భిక్షకి విచ్చేవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్తీక మాసం ఈ నెల రోజులు స్వామివారికి, అయ్యప్పలకి, భవానీలకి, శివయ్యలకి ఈ భిక్ష ఏర్పాట్లు చేస్తున్నారు. తప్పకుండా మీరందరూ ఈ భిక్ష ఏర్పాట్లను సద్వినియోగం చేయాల్సిందిగా స్వాముల్ని, భవానీల్ని, అయ్యప్పల్ని కోరుతున్నాము. అలాగే చర్మల చంద్రశేఖర్ గారిని, నగర్ గారిని ఆశీర్వాదానికి వచ్చిన బంధుమిత్రులు కూడా భిక్ష చేసేవలసిందిగా కోరుతున్నాము. స్వాములు, అయ్యప్పలు, భవానీలు, బాబాలు, శివాలు అందరూ భిక్షకి వచ్చేవలసిందిగా కోరుకుంటూ శ్రీ చలమల్ల సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళ కుమారులు ఏర్పాటు చేసిన విందు కార్యక్రమానికి ఇచ్చేసి భిక్ష స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప.
అవతల నిలబడలేడు, క్యాండిడేట్ లేడు, క్యాండిడేట్ లేరు అవతల వాళ్ళకి, అవతల పార్టీకి క్యాండిడేట్ లేరు.
శివస్వాములు బాలచేద్దు.
మాకున్నారా? జనానికి ఆదుకున్నారు.
కూర్చొని పెడతాను భోజనం కూర్చోబెట్టాను.
డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి ఫోన్ చేసా.
పెట్టేది.